హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు నాకు చెప్పడం రాదు.
హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే రవ్వ కేసరి తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఫస్ట్ వాయిస్ అయితే మా బాబు ఇచ్చి వాయిస్ ఇమ్మంటే ఇవ్వనన్నాడు. చేసుకునే విధానం అయితే చూద్దాం. మా ఇంట్లో అయితే పూజ ఉందండి. కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేపేసి పక్కన పెట్టేశాను. అదే నెయ్యిలోని మనకి సుజీ అయితే యాడ్ చేశానండి. సుజీ కూడా మనకి చక్కగా సిమ్లో పెట్టేసుకొని స్టవ్ బాగా వేపేసుకుందాం గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు. గోల్డెన్ కలర్ వచ్చేలోపు పక్కన మనం పాలు అయితే యాడ్ చేసి పక్కన పెట్టుకుంటే మా కాగుతూ ఉంటాయండి పాలు అయితే. ఒక గ్లాసు వాటర్ తీసుకొని 2 గ్లాసులు మిల్క్ అయితే తీసుకున్నాను నేను. ఇవి కాగుతూ ఉంటాయండి. ఈలోగా సైడ్ నుంచి అయితే రవ్వ అయితే మనం ఫ్రై చేస్తూ వేపుకుంటూ ఉంటే సరిపోతుందండి. అలా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు. చూసారా, చాలా సింపుల్ అండి. ఇంట్లో పూజ ఉంది, పూజ కోసమని అడవాడిగా చేస్తున్నాను. నేనైతే అసలు టైం లేదండి, అందుకనే ఈ చిన్న వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అప్కమింగ్ వీడియోలో పూజ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. మీరైతే ఎలా చేస్తారండి? ఇది పూజ కోసం. రవ్వ కేసరి అయితే చాలా రకాలుగా చేయొచ్చు, ఫుడ్ కలర్ వేసి రకరకాలుగా చేయొచ్చండి. ఇదైతే పూజకైతే ఈ విధంగా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. పంతులు గారు చెప్పారు, అదే విధంగా అయితే నేను చేస్తానండి. చూసేద్దాం రండి. చాలా సింపుల్ కదా, స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు రవ్వ కేసరి అండి. కొంచెం ఇలాచీ కూడా 2 దంచేసి పక్కన పెట్టేసుకున్న ఇలాచీ పౌడర్కి అయితే దంచి పక్కన పెట్టేశానండి. పాలైతే కాగిపోయినాయి కదా, చాలా సింపులే అండి. తినాలనిపించినప్పుడు ఎవరైనా గెస్ట్లు వచ్చినాడు, ఫ్రెండ్స్ వచ్చినాడు, పిల్లలు స్వీట్ ఏదైనా తినాలనిపించి అడిగినా కానీ వెంటనే చేసి పెట్టేయచ్చు. రవ్వ కేసరి అయితే ఎగ్జాక్ట్గా 5 మినిట్స్లో అయితే రెడీ అయిపోద్దండి మనకి రవ్వ కేసరి. డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేస్తాను కదండి, మనకి బాగా వేగిపోయింది కదా సూజీ అయితే, నూక ఉప్మా నూక దాన్ని వచ్చి మనకి మిల్క్లో అయితే యాడ్ చేసుకుని ఇలా కలుపుకుంటూ యాడ్ చేయాలండి. కలుపుకుంటూ యాడ్ చేస్తే నా ఉండలు అయితే కట్టకుండా వస్తుంది. నాకు ప్రజెంట్ పూజలో అందరూ ఉండి వీడియో తీసేవాళ్ళు లేక నేను ఒక చేత్తో వేస్తూ ఒక చేత్తో కలుపుకుంటున్నాను. చూసారా, ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవద్దండి, ఎందుకంటే పూజకి కదా, అందుకే చిన్న పసుపు అయితే యాడ్ చేశాను లైట్గాన. నాకు ఇదైతే రెడీ అయిపోయింది చూసారా. మొత్తం కలిపేసుకున్న తర్వాత పంచదార తగినంత వేసాను. కొంచెం పసుపు యాడ్ చేశాను కదండి లైట్గానే, మరి సో పూజకి కదండి మనం ఫుడ్ కలర్లు అవి యాడ్ చేసుకోకూడదు. ఇంకా షుగర్ అయితే తగినంత యాడ్ చేసి బాగా కలిపేసాను. 1 కిలో సుజీ ఉప్మానకైతే అరకిలో పంచదార పడుతుందండి. మిల్క్ ఒక హాఫ్ కిలో మిల్క్ అయితే పడుతుందండి. నెయ్యి కూడా మనకి ఇంచుమించు 25 గ్రామ్స్ అయితే పడుతుందండి. టేస్ట్ బాగుంటుంది, అలా అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది పూజకండి, పూజకి ఈ రకంగా అయితే తయారు చేసుకుంటే బాగుంటుందండి. మనం మా నార్మల్గా తినడానికైతే జస్ట్ కొంచెం నెయ్యి అది తగ్గుతుందండి అంతే. బాగా కలిపేసాక దించే ముందు పంచదార అయితే యాడ్ చేసుకుందాం. బెల్లం కొట్టుతో కూడా చేయొచ్చండి. పాలు పొంగినట్టు నాకు ఈ రవ్వ కేసరి కూడా పక్క నుంచి పొంగిపోతుందండి. గిన్నె చిన్నది, ప్రసాదం ఎక్కువ చేసేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసి మొత్తం కలిపేసుకొని పైన అయితే కొంచెం యాడ్ చేసుకుందాం. అలాగా చూసారా, తయారైపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye bye. Next పూజ పూజ.
యూట్యూబర్ కష్టాలు మామూలు కష్టాలు కాదండి. నెక్స్ట్ పూజ వీడియో అప్లోడ్ చేస్తానండి.